manchu manoj bhuma mounika వీరిద్దరి దంపతులు సంచలన నిర్ణయం దిశగా కూడా అడుగులు వేస్తున్నారట. ఆళ్లగడ్డ వేదికగా తమ పొలిటికల్ ఎంట్రీ మీద ఒక ప్రకటన కూడా చేయబోతున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రచారం కూడా గట్టిగా నడుస్తుంది. తాజాగా వాళ్ళ వివాదాలు ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. తాజా వివాదంతోనే తాము రాజకీయంగా బలపడాలని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. భూమా మౌనిక అదేవిధంగా మంచు మనోజ్ ఇద్దరు కూడా జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్లు ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు ఈ ఇద్దరి దంపతులు సోమవారం రేపు ఒక ప్రకటన కూడా చేయబోతున్నట్లు తెలుస్తుంది. అది కూడా ఆళ్లగడ్డకి వెళ్ళి అక్కడి నుంచి ప్రకటన చేస్తారా లేకపోతే హైదరాబాద్లోనే కూర్చొని ప్రకటన చేస్తారా చూడాల్సి ఉంది. ఆల్రెడీ భూమా మౌనిక వాళ్ళ అక్క అఖిలప్రియ తెలుగుదేశం పార్టీలో ఉంది, ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతుంది. మరి ఆమెకు పోటీగా ఈమె జనసేన పార్టీలో చేరి వీరు జనసేన పార్టీ నుంచి ఏమన్నా పదవులు ఏమన్నా ఆశిస్తున్నారా ఏమో తెలియడంలే. వీళ్ళు సడన్గా జనసేన పార్టీలో చేరాల్సి ఎందుకు అనుకుంటున్నారో తెలియడంలే. వీళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ వివాదాలకి రాజకీయాల్లో వెళ్తే ఈ పర్సనల్ వివాదాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. వీళ్ళు బాగా ఫేమస్ అవడానికో, ఫేమస్ అయ్యి రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఇలా చేస్తున్నారా, ఈ వివాదాలకు కూడా కేర్ ఆఫ్ అదేనా అనేసి ఒకసారి ఆలోచన చేస్తే అవుననే సంకేతాలు కూడా చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా జనసేన పార్టీలో చేరడం వెనుక మతలబు ఏంటి, చేరాల్సిన అవసరం ఏమిటి, రాజకీయ ఎంట్రీ అవసరం ఉందా అనేది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎనీహౌ చూద్దాం, రేపటి వరకు వెయిట్ చేస్తే వీళ్ళిద్దరూ జనసేన పార్టీలో చేరుతారా లేకపోతే ఇవన్నీ కూడా ఊహాగానాలా అనేది తెలియాల్సి ఉంది. రేపైతే ఒక ప్రకటన అయితే చేస్తారంట. అది ఏ ప్రకటన, ఏ పార్టీలో చేరబోతున్నారు, ఏంటి వీళ్ళ వ్యవహారం, ఏంటి వీళ్ళ కథ అనేసి తెలియాలంటే రేపటి వరకు కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.